Yesterday Nifty fifty వచ్చేసరికి one nought eight point seven five దగ్గర క్లోజ్ అయ్యి రెడ్లో త్రూ అవుట్ the day అంతా రెడ్లోనే ఫాలో అయింది. టెన్ అరౌండ్ బాగా లో క్లోజ్ అయ్యి మళ్ళీ వెంటనే కొంచెం రికవరీ అవటం కూడా జరిగింది. కానీ మనం అబ్జర్వ్ చేస్తే జూన్ మొదటి వారంలో లోక్సభ మన పార్లమెంట్ రిజల్ట్స్ అప్పుడు సిక్స్ పర్సెంట్ వరకు డిక్లైన్ అయింది. ఈరోజు జీరో పాయింట్ ఫైవ్ జీరో. మధ్యస్థంగా ఎక్కడ చూసుకున్నా కూడా ఆ సిక్స్ పర్సెంట్ తర్వాత నిఫ్టీ ఫిఫ్టీ అనేది స్లో అయినా స్లోగా అయినా సరే మళ్ళీ రికవరీ చాలా స్పీడ్గా అయితే గమనించడం జరిగింది. కానీ గత వారం రోజుల నుంచి మనం గమనించినట్లయితే ఇక్కడ నిఫ్టీ ఫిఫ్టీ స్లైట్గా డిక్లైన్ అవుతూ స్లైట్గా ఇంక్రీజ్ అవుతూ వస్తుంది. సడన్గా ఈరోజు మాత్రం రెడ్లో క్లోజ్ అవటం జరిగింది. ఆ తర్వాత కనుక మనం గమనించుకుంటే జూన్ నాలుగు తర్వాత నుంచి బుధవారం వరకు మనకి ట్వంటీ వన్ ట్రేడింగ్ సెషన్స్ అయితే నడవటం జరిగింది. ఈ ట్వంటీ వన్ ట్రేడింగ్ సెషన్లో ఫైవ్ ట్రేడింగ్ సెషన్ నెగిటివ్గా క్లోజ్ అవటం జరిగింది నిఫ్టీ ఫిఫ్టీ. అందులో అతిపెద్ద క్లోజింగ్ వచ్చి June twenty first point three zero percent అయితే నెగిటివ్గా క్లోజ్ అయిందనమాట, point three zero percent. So ఈరోజు పాయింట్ ఫైవ్ జీరో పర్సెంట్ అయితే నెగిటివ్గా క్లోజ్ అవటం జరిగింది. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఈ బుధవారం రోజున స్టార్టింగ్లో హై పాయింట్ని కూడా నిఫ్టీ ఫిఫ్టీ టచ్ అయ్యి డిప్ అయ్యి అక్కడి నుంచి డౌన్ఫాల్ అవటం జరిగింది. Twenty four thousand four sixty one around touch అయ్యి ఆ తర్వాత డిక్లైన్ అవటం జరిగిందనమాట. కానీ బుధవారం సెషన్లో కనుక మనం గమనిస్తే డిఐస్ నుంచి ఎఫ్ఐస్ నుంచి బయింగ్ మాత్రం కనపడింది. బయింగ్ సెల్ వాల్యూ బై వాల్యూలో చూసుకుంటే పాజిటివ్గా డిఐస్ నుంచి వన్ థౌజండ్ ఎయిటీ టూ, అలాగే ఎఫ్ఐస్ నుంచి ఫైవ్ ఎయిటీ ఫోర్ క్రోర్స్ వరకు బయింగ్లోనే ఉన్నారు. కానీ ఇక్కడ వచ్చేసరికి ఏమైందంటే డెలివరీ నుంచి సేమ్ యాజ్ మ్యాన్కైండ్ ఫార్మా నుంచి బ్లాక్ డీల్స్ జరగడం కూడా జరిగింది. దీని ప్రభావం కూడా మెన్షన్ అయి ఉంటుందన్నమాట, స్క్యూడ్ అయి ఉంటుంది. ఇక్కడ మనం నిఫ్టీ బ్యాంక్ని కనుక గమనిస్తే గరిష్ట స్థాయి యాభై మూడు వేల మూడు వందల యాభై ఏడు స్థాయికి చేరుకున్నప్పటికీ గత నాలుగు సెషన్లలో మూడు సెషన్లు రెడ్లో క్లోజ్ అవటం జరిగింది. ఇదిగాక హెచ్డిఎఫ్సి బ్యాంక్ యొక్క వీక్లీ ఆప్షన్స్ ఎక్స్పైరీలో డౌన్ సైడ్లో ఫిఫ్టీ టూ థౌజండ్ని కూడా కాపాడగలుగుకోవటం వల్ల బ్యాంక్ సైడ్ కూడా కొంచెం నిలదొక్కుకోవటం జరిగింది. ఇక్కడ ఇక్కడ నెక్స్ట్ స్టాక్లో కేశవరామ్ ఇండస్ట్రీస్ we quarterly రిజల్ట్స్లో net loss sixty two crores అయితే పోస్ట్ చేసింది, compared to loss of thirty two point four crores last year. అదేవిధంగా రెవెన్యూ కూడా ట్వెల్వ్ పర్సెంట్ వరకు డౌన్ అయింది, eight seventy nine crores nine ninety nine crores from తొమ్మిది వందల తొంభై తొమ్మిది కోట్లు ఉండాల్సింది ఎయిట్ సెవెన్ నైంటీ క్రోర్స్ అయితే పోస్ట్ చేయడం జరిగింది. అలాగే ఎబిటాలో కూడా డౌన్ అయింది, thirty two point three percent down అయింది, seventy point nine crores. EBITDA margin at eight percent from ten point five percent last year. ఇదే year same ten point five five percent last year అనమాట. నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి Tata E L X I net profit down six point five percent from the March quarter to one eighty four point one crore. Revenue వచ్చేసరికి two point three percent up అయింది, nine twenty six point five crores. EBITDA down three point six percent to two twenty five crores from two thirty three point seven crores. Last క్వార్టర్తో పోల్చుకుంటే స్లైట్గా డౌన్ అవడం జరిగింది. EBITDA margin narrow twenty four point three percent from twenty five point eight percent. దీంతో ఈరోజు సెషన్లో టాటా ఎల్ఎక్స్ఐ స్లైట్గా పాజిటివ్గా క్లోజ్ అయింది. నెక్స్ట్ వచ్చేసరికి జేటీఎల్ ఇండస్ట్రీస్. జేటీఎల్ ఇండస్ట్రీస్ని కనుక గమనిస్తే revenue up two percent year on year to five fifteen crores. Volume up eleven percent from last year. Last ఇయర్తో compare చేసుకుంటే లెవెన్ పర్సెంట్ అప్ అయింది. Margins expand seventeen basis point to seven point seven percent. EBITDA వచ్చేసరికి per ton at four thousand six thirty two per ton from four thousand five ninety four per ton. The company also converted warrants issued to promoters at two seventy per share, two seventy rupees per share. ఈ సో సెషన్ క్లోజ్ అయ్యే టైంలో one point zero four percent అయితే అప్ అవటం జరిగింది. నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి Sula Vineyards announced highest ever Q one revenue. Q one revenue announced highest లెవెల్లో ఉంది. Net revenue up nine point seven percent year on year, one twenty nine point six crores. Own brands revenue up two point seven percent to one nought four point four crores. Wine consumption and tourism during the quarter were impacted by the several dry days అనమాట. సో ఈరోజు పాజిటివ్ రిజల్ట్స్తో ఈ stock one point two two percent వరకు నియర్లీ అప్ అయి ఈరోజు సెషన్లో క్లోజ్ అవటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి power grid corporation. Power grid corporation వచ్చేసరికి రుణ పరిమితిని పెంచుకోవటం కోసం బాండ్స్ ద్వారా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో బాండ్స్ ద్వారా అప్రూవల్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఏవైతే రుణాలు ప్రజెంట్ ఉన్నాయో ట్వెల్వ్ థౌజండ్ క్రోర్స్ వాటి లిమిట్ని ఫిఫ్టీన్ థౌజండ్ క్రోర్స్కి పెంచుకోవటానికి కూడా for existing twelve thousand crores అనమాట. దాని గురించి యాక్సెప్ట్ చేయడం జరిగింది. దీనివల్ల ఈరోజు సెషన్లో nearly one point one three percent increase అయితే అవటం జరిగింది.
నెక్స్ట్ స్టాక్లో ఎస్బీఐ. ఇది దేశంలోని అతిపెద్ద రుణదాత, తన ఆరవ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాండ్ ద్వారా జారీ seven point three six percent coupon రేటుతో పదివేల కోట్లను సేకరించింది. ఇష్యూ వచ్చేసరికి eighteen thousand one forty five crores కంటే ఎక్కువ బిడ్లతో పెట్టుబడిదారుల నుండి ఉత్సాహభరితంగా ప్రతిస్పందన రావడంతో ఆకర్షించడం మరియు బేస్ ఇష్యూ పరిమాణం వచ్చేసరికి ఐదు వేల కోట్లతో పోలిస్తే దాదాపుగా త్రీ పాయింట్ సిక్స్ రెట్లు ఓవర్ సబ్స్క్రైబ్ చేయబడటం కూడా జరిగింది. కానీ ఈరోజు సెషన్లో one point three one percent S B I decline అవటం జరిగింది. నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి జైడస్ లైఫ్. జైడస్ లైఫ్ వచ్చేసరికి diroximel fumarate delayed release capsules two thirty one M G. ఈ క్యాప్సూల్ని మార్కెట్ చేయడానికి ఏంటంటే యుఎస్ఎఫ్డిఏ నుండి తాత్కాలికంగా అనుమతి పొందినట్లు కంపెనీ కూడా తెలిపింది. ఇది మేజర్గా వచ్చేసరికి ఏంటంటే పెద్దవారిలో మల్టిపుల్ స్క్లెరోసిస్ యొక్క పునఃస్థితి రూపాల చికిత్స కోసం సూచించబడతాయి. సో దీని నుంచి మార్కెటింగ్ చేసుకోవడానికి ఈ క్యాప్సూల్ని టూ థర్టీ వన్ ఎంజీ క్యాప్సూల్ని యుఎస్ఎఫ్డిఏ నుంచి అనుమతి కూడా తాత్కాలికంగా రావటం జరిగింది. సో ఈరోజు సెషన్లో one point nine three percent అయితే అప్ అవటం జరిగింది. నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి నైకా. నైకా ఈరోజు సెషన్లో పాయింట్ లెవెన్ పర్సెంట్ అయితే ఇంక్రీజ్ అయింది. దీనికి ఏంటంటే ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ మ్యూచువల్ ఫండ్స్ వారు యావరేజ్ ధర one seventy four rupees zero four paisa చొప్పున ఒకటి పాయింట్ ఐదు కోట్ల షేర్ షేర్లను రెండు వందల యాభై ఆరు కోట్ల విలువైన డీల్ని చేయటం జరిగింది. దీనివలన ఈరోజు సెషన్లో point eleven percent Nykaa stock అయితే ఇంక్రీజ్ చేయటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.